ఏ అనిల్ రావు గారిని పిలవండి ముందు. ముందు పిలవండి అనిల్ రావు గారిని.
రెడ్డి, కర్రలతో వచ్చారు. చరణ్ బాబు ఫ్యాన్సా?
కాదు కాదు
పోనీ బాలయ్య బాబు ఫ్యాన్సా?
కాదు, అసలు
మరి ఎవరు ఫ్యాన్స్?
నీ ఫ్యాన్సే అంటారు, అందుకే కాదు.
సరే, నా ఫ్యాన్సే అనుకుందాం కాసేపు. కర్రలతో ఎందుకు వచ్చారు కనుక్కో.
గొడవ ఏంటో చెప్పండి.
మా అరకులో సూట్ పెట్టారు.
అవును,
పొద్దున అనిల్ రావిపూడి హోటల్ నుంచి బయటకు వస్తా అంటే సినిమా పేరు ఏందని అడిగాం. ఆయన గీరగా సంక్రాంతికి వస్తున్నామంటాడంటే ఆడు ప్రతి సంక్రాంతికి సినిమా వేసుకొని వస్తాడని మాకు తెలియదా? ఇంతకీ సినిమా పేరేంటి?
అదే సంక్రాంతికి వస్తున్నాం. ఆయన సినిమా పేరే సంక్రాంతికి వస్తున్నాం.
ఓహో,
ఇప్పుడు చెప్పండి, సినిమా పేరే పేరు?
సంక్రాంతికి వస్తున్నావా?
ఎప్పుడు వస్తున్నాం?
సంక్రాంతికి.
సంక్రాంతికి వస్తున్నాం.